Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు చూస్తున్నారు కదండి, ఏంటివి అనుకుంటున్నారా? లేక colourful hair decorative rubber bands అనుకుంటున్నారా? కాదండి, ఇవి పెరటి తోటలో పెరిగిన మల్లెపూలను రకరకాల రంగుల దారాలతో అల్లగా వచ్చిన అందమైన పూమాలలు అన్నమాట ఇవి. చూస్తున్నారా? ఎప్పుడైనా మనము వైట్ దారంతో అల్లుతాం కదా పూలను, అందుకు అంత అట్రాక్టివ్గా కనిపించవు. అంటే పూలు ఎలా ఉన్నా కూడా వాటి అందము సపరేట్గా ఉంటుంది ఎవ్రీ పువ్వు రకంది. కానీ ఇవి చూడండి, సపరేట్ దారాలు రంగురంగుల దారాలతో అల్లేసరికి ఆ పూమాలలకి అందం వచ్చేసింది కదండి. అవి తెల్లని మల్లెపూలు అల్లితే నాకైతే చాలా నచ్చిందండి చూడగానే, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి మీకు కూడా